అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఫైనల్ అప్డేట్ని అయితే తీసుకొచ్చేసింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ నెల ఈ తేదీన అంటే ఈ నెల 12 నుంచి డబ్బులు వేస్తామని చెప్పారు. కానీ కొన్ని కారణాల వల్ల ఈ నెల 20కి అయితే పొడిగించడం జరిగింది ఈ యొక్క తేదీని. మరి ఈ నెల 20 నుంచి కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు పడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు వేస్తూ ఉంది రాష్ట్ర ప్రభుత్వం. మరి దానికి సంబంధించి కీలక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారంతా కూడా ఇప్పటికే కొన్ని పనులు అయితే చేసుకున్నారు. ఇంకా ఎవరైనా చేసుకున్నటువంటి వారంటే ఇవన్నీ కూడా పూర్తి చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే అందించింది. మరి ఎవరికి ఆ యొక్క డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాన్ని నేను ఇక్కడ మీకు క్లారిటీగా తెలియజేస్తాను. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనకు రైతులకు ఎంతో మేలు చేసేటువంటి పథకం ద్వారా ఇప్పటికే మనకు లబ్ధిదారులంతా కూడా లబ్ధి పొందాలని చెప్పి చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా ఇది ఊహించని శుభవార్తనే చెప్పుకోవచ్చు అనమాట. మరి టైం అయితే అయిపోయింది. మరి ఈ నెల 20న పిఎం కిసాన్ 20 విడత డబ్బులు విడుదలవుతున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి ఈ నెల 20 నుంచే అన్నదాత సుఖీభవ సాయాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేసిందనమాట. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ఈ సాయాన్ని మీరు పొందాలంటే ఖచ్చితంగా ఇలా చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే అందించారు. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకి డబ్బులు వస్తుందనే విషయాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు తెలియజేయబోతున్నాయి. మరి ఈ నేపథ్యంలోనే మనకు ఇంకా పిఎం కిసాన్కి సంబంధించి అధికారికంగా కేంద్ర ప్రభుత్వం మనకు పిఎం కిసాన్ వెబ్సైట్లో అప్డేట్ చేయలేదన్నమాట. ఇప్పటి వరకు కూడా ఇప్పుడు కూడా 19వ విడత డబ్బులకు సంబంధించిన అప్డేటే ఉంది. కానీ 20 విడత డబ్బులు పలానా తేదీన వేస్తున్నామని చెప్పి ఇంకా మనకు ఫైనల్ అప్డేట్ రాలేదు. కాబట్టి ఏపీ ప్రభుత్వం కూడా ఈ యొక్క డబ్బులను విడుదల చేయడానికి ఆలోచిస్తూ ఉందన్నమాట. మరి ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క విషయాన్ని తెలియజేయడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన నిధులను ఎప్పటి నుంచి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జమ చేయబోతున్నాయి, ఏ రైతులకు జమ చేయబోతున్నాయి, ఎంత డబ్బులు వేస్తారనే విషయాన్ని ఇక్కడ మరొకసారి మనం వీడియోలోకి అయితే వెళ్ళి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ గుర్తుంది, తప్పకుండా మీరు లైక్ చేయాలి వీడియోని. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో వీడియోని అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా ఆ వీడియోను లైక్ చేయండి. ఇక వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ను తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మన ఛానల్ను. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను కూడా తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలు చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతులకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. మరి 20,000 రూపాయలను ఒకేసారి కాకుండా 3 విడతల్లో ఇవ్వాలని చెప్పి నిర్ణయించి ఈ 3 విడతల్లో భాగంగా తొలి విడత డబ్బులను మనకు రైతులకు అందజేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాలను మనకు దృష్టిలో పెట్టుకొని ఎదురు చూస్తున్నారు. యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి మరియు అన్నదాత సుఖీభవ డబ్బులను ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి మరి వారు ఎదురు చూసినట్లుగానే రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ కీలక ప్రకటన అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. ఈ నేపథ్యంలోనే ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. మరి జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తున్నామని చెప్పారు. ఇప్పటికే మనకు అర్హుల జాబితాలు సిద్ధం చేశామని, అర్హుల జాబితాలో మనకు కీలక ప్రకటన అయితే చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇది చాలా మంచి అప్డేటు. ఇప్పటికే చాలామంది రైతులు అర్హుల జాబితాల్లో పేర్లు కూడా చెక్ చేసుకోవడం జరిగింది. మరి ఎవరైతే కొత్తగా గత నెల 25 వరకు కూడా ఏపీ ప్రభుత్వం, అలాగే గత నెల 31 వరకు కూడా కేంద్ర ప్రభుత్వం అవకాశం ఇచ్చాయి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్కి అప్లై చేసుకోవడానికి. మరి ఈలోపు ఎవరైతే అప్లై చేసుకున్నారో ఆ రైతులంతా కూడా ఖచ్చితంగా మీరు ఈ యొక్క లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోవాలి. దాంతోపాటుగా మీరు నేను గత వీడియోలో చెప్పినట్లు ఈకేవైసీ అనేది పూర్తి చేయాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఇట్లా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు, అలాగే ఫార్మర్ ఐడికి ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో ఆ రైతులకే ఇక్కడ ఎక్కువ శాతం డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఇవి లేకుండా ఉన్నటువంటి రైతులకు డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, అలాగే రైతు గుర్తింపు కార్డుకు తప్పనిసరిగా అప్లై చేసుకోండి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడు మీకు డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో రాష్ట్ర వ్యాప్తంగా ఆ రైతులందరికీ కూడా ఇది మంచి అవకాశం. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మనం మీరు చెప్పినట్లుగా ఈ యొక్క లిస్టులో పేర్లు చెక్ చేసుకోవడమే కాకుండా annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి కూడా లిస్టులో పేరు చెక్ చేసుకోండి. ఇంకా ప్రతి రైతుకు కూడా ఇక్కడ ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసింది. నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ఆమోదం అయితే తెలపడం జరిగింది. మరి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అనేది పొందాల్సి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు కూడా ఈ వివరాలన్నీ కూడా చూసుకుని ఒకసారి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులంతా కూడా రెడీగా ఉండండి. ఇప్పటికే ప్రభుత్వం డబ్బులు అయితే వేయబోతూ ఉంది అయితే తెలుపుతుంది. దాని ప్రకారం మీకు డబ్బులు కూడా జమ అయిపోవడం కూడా జరుగుతుందన్నమాట. మరి లిస్ట్లో మీరు annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. మరి దాంతోపాటుగా pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఈ PM Kisan లిస్ట్లో కూడా మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఇలా ఎప్పుడైతే మీరు చెక్ చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపి అకౌంట్లోకి డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి. ఇప్పటికే ఎదురు చూస్తున్న వారందరికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క డబ్బులను అందించేందుకు సిద్ధమైపోవడం జరిగింది. మరి ఏ రైతులు అయితే ఉంటారో ఆ రైతులు తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. ఇప్పటికే ఎదురు చూస్తున్న రైతులంతా కూడా లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం కనుక మీరు అప్లై కనుక చేసుకుంటే, అంటే అప్లై చేసుకున్న వారు చేసుకుంటే కనుక మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు, అలాగే రైతు గుర్తింపు కార్డు ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు ఇవన్నీ కూడా చేసుకుంటారో దాని ప్రకారం మీకు ఇక్కడ డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే జమ చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే పొందండి. ఇప్పటికే ప్రభుత్వం డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపి డబ్బులను వేయడానికి సిద్ధంగా ఉంది. మరి చాలామంది రైతులు అయితే ఎదురు చూస్తున్నారు ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. ఇక ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక దాని ప్రకారం మనకు డబ్బులు రాబోతున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా మనకు ఒకసారి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా ఇవన్నీ కూడా మీరు ఒకసారి చూసుకోండి. అయి ఉంటే కనుక మీకు డబ్బులు రావడం ఎవరు కూడా ఆపలేరు. వెంటనే కూడా మీ యొక్క ఖాతాలోకి డబ్బులు అయితే వస్తాయి. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకొచ్చినటువంటి మరొక important update farmer ID registration అనమాట. మరి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అయ్యిందా లేదా అని చెప్పి కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కనుక అయి ఉంటేనే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కనుక కాకుండా ఉంటే మీకు డబ్బులు జమ అయ్యే ఛాన్సే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తాయి. మరి లిస్టులో పేర్లు చెక్ చేసుకోండి. ఒకవేళ లిస్టులో పేర్లు లేకపోయినా కూడా కంగారు పడాల్సిన పని లేదు. కొంతమందికి not verified అని లేకపోతే not mapped అని ఉంటుంది. అలాంటి వాళ్ళంతా కూడా మీ యొక్క ఖాతాకు ఆధార్ అనుసంధానం అనేది చేసుకోవాలి. ఇలా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ఇక్కడ డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా మిస్ అవ్వద్దు. ఇవన్నీ కూడా చేసుకుని రెడీగా ఉంటే మీకు డబ్బులు రావడానికి చాలా సమయం అయితే లేదు. మరొక 10 రోజుల్లో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే జమ అవుతాయి. రెడీగా ఉండి ఈ యొక్క డబ్బుల విడుదలలో మీరు తీసుకోండి. డబ్బులు అనేది జమ చేస్తూ ఉంటుంది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఈ విధంగా వెంటనే కూడా ఇవన్నీ కూడా చేసుకోండి. లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి.